అయిపోయింది చపాతి కావాలా సరే సింగిల్ చపాతి కప్పు మీద పెంకులు దిక్కులేదు కానీ మాత్రం షోక్ పెట్టాడు చెప్పబోయా ఏం చెప్పంటావా కాశీమే చెప్పంటావా నువ్వు తినేది ఏంటో చెప్పోయా నీ దగ్గరే ఉందో ఆ ఇడ్లీ ఉప్మా చపాతి ఇడ్లీ ఎంత మూడు రూపాయలు చట్నీ ఫ్రీ ఫ్రీయా ఉప్మా ఐదు రూపాయలు చట్నీ ఎంత ఫ్రీ ఫ్రీయా అయితే రెండు ప్లేట్ చట్నీ తీసురా చట్నీ ఆ వట్టి చట్నీ ఏం చేసుకుంటావు ఎక్కడ పట్టించి తలస్నానం చేసుకుంటావు నీకు ఎందుకు తీసుకురావా ఎవడండి నీడు హోటల్ కోతలో ఉన్నాడు అరేయ్ ఇస్తాను రావ్ నీకు వచ్చిన జలక్ పట్రా చెప్తే ఏడవ్వా ఈ చిదంబరంగాడి హోటల్లో చపాతి తిన్నాకంటే పాత హవాయి చెప్పు పీకు తినే బెటర్ థ్యాంక్ యూ నేనే నేనే నన్నే నా నేనే నేను నా నేనే నా చట్నీ తింటే హ్యాపీ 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 ఏం చేసుకుంటారు ఎందుకు చిదంబరం చిదంబరం ఏంటి అవంబోతున్నా అలా అరుస్తున్నావు ఏరా నేను మినపట్టడైతే పిండి లేదన్నా అవును ఎవరు దెబ్బ రోటికి ఎక్కడి నుంచి వచ్చింది పిండి దెబ్బ నేను బిల్లి ఉన్నా రై నీకు దెబ్బ ఎక్కడి నుంచి వచ్చిందిరా ఎక్కడి నుంచి రావడం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నావా అవును ఆగో చెట్టు చెట్నీ చెట్నీ ఫ్రీ అని చెప్పావు కదా ఫ్రీ అంటే విడిగా ఫ్రీ కాదు టిఫిన్ తో కలిపి ఫ్రీ అన్నాను అవును నువ్వు టిఫిన్ ఇవ్వలేదు కదా టిఫిన్ నా టిఫిన్ అడగలేదు కదా చెట్టి ఫ్రీ అని చెప్పావు కదా చెట్టి టిఫిన్ తో చెప్పాలి కదా చెట్టి ఫ్రీ కదా చెట్టి ఫ్రీ ఫ్రీ అని చెప్పి ఏంటన్నా ఈ అప్పచ్చితో గొడవ పెడుతున్నావు అప్పచా పాపచ్చా ఇన్ని ముందే తెలుసా తెలియకపోవడం ఏంటి నేను పనిచేసే చోట ఈయన డ్రైవర్ గా పనిచేస్తున్నాడు నన్ను ప్రేమించాడు శోభనం కూడా చేసుకుంటాడు ఉప్పు శోభనం కాదే పెళ్లి పెళ్లి తర్వాత నా చెల్లెళ్ళు పెళ్లి చేసుకున్నాడు డ్రైవరు బ్రోకర్ కాదురా ఎదురు కట్టు ఇచ్చే గొప్పోడు పిచ్చి పిచ్చి వేసాలు వేసామంటే చెప్పు దిగిపోద్ది అప్పులే చెప్పలేదు లోపలికి వెళ్ళి పప్పు రూపా పేమ కాలేదు తొక్కేగా పెద్ద రాఘమారిని ప్రేమించేసింది పర్వాలేదే పేరు గుర్తుంది ఊరు మారాక పేరు కూడా అనుకున్నాను మర్చిపోవాలి తప్పదు ఇదిగో ఇలా మాట్లాడితేనే నాకు మండుతుంది మీరు గొప్పవాళ్ళు నేను పేదవాడిని మన ప్రేమని తల్లిదండ్రులు ఒప్పుకోరు మన పెళ్లి జరగదు ఈ సుత్తి మానవా అన్నయ్య అన్నయ్య ఇతని భాషలని నా ఫ్రెండ్ నమస్తే గొప్ప ఆర్టిస్ట్ పెయింటింగ్ చాలా బాగా రాస్తాడు బాబు టైం బాగోలేక కుంచె పట్టుకోవాల్సిన చేత్తో రెంచి పట్టుకున్నాడు అన్నమాట అనియ వీళ్ళ నాన్న మన ఫ్యాక్టరీలోనే యాక్సిడెంట్ లో కాలు పోగొట్టుకుంటే ఇతను చదువు మనసి మన ఫ్యాక్టరీలో వర్కర్ గా చేరాడు ఎంతో గొప్ప భవిష్యత్తుని ఆర్టిస్ట్ ఇలా రెంచి పట్టుకున్నాడు అలాగా ప్రతిభావంతుడు ప్రోత్సాహం లేక మరుగున పడిపోకూడదు నీ పెయింటింగ్స్ కి ప్రత్యేకంగా ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి నీ ప్రతి పెయింటో లోకానికి తెలియజేస్తాను నువ్వు ఆ పని వీళ్ళ కుటుంబానికి ఎంతో మేలు జరుగుతుందన్నయ్యా అమ్మా జపాన్ నుంచి మెషినరీ వచ్చింది కస్టమ్స్ క్లియరెన్స్ కోసం మద్రాస్ పెడుతున్నాను తిరిగి రాగానే ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తాను ఆల్ దిస్ గిరి బాబా గిరి చిన్న బాబా ఏంటి జైల్లో కొడుకు ఎలా అని చూసి మీ హెల్త్ లో డిఫరెన్స్ మిమ్మల్ని బురద వైద్యాన్ని తీసుకెళ్దామని వచ్చా చూడుగిరి మనం ఎంత పెద్దలాగిన పెట్టినా ఈ కేసు గెలవలేమని తేలిపోయిందిరా అందుకే వేరే రూట్లో వస్తానా నాకెందుకో మీరా ప్రకృతి ఆశ్రమంలోను బావి జైల్లోనూ ఉంటే ప్రశాంతంగా ఉంటుందేమో అనిపిస్తుందండి మాటలు చూడు నిన్నీ స్థితికి తీసుకొచ్చిన చక్కెరపానిగాన్ని అంత తేలిగ్గా వదిలిపెట్టను నాకు కొడుకు దూరమైనట్టే చేస్తా నేను ఫ్యాక్టరీకి దూరమైనట్టే దూరం చేస్తా ఈ కోటి లింగంతో ఎందుకు పెట్టుకున్నాను వాడు జీవితాంతం కుదిరిపోయేట్టుగా చేస్తా దానికి శ్రీకారం ఆల్రెడీ చుట్టింది